Hi everyone, welcome back to Aruna's kitchen channel mini world. Friends, Palakonda మండలం చిన్నమంగళాపురం గ్రామంలో కాళీవన ఆశ్రమం పీఠాధిపతులు పూజ్యశ్రీ యోగిని చంద్రకాళి ప్రసాద్ మాతాజీ ఆధ్వర్యంలో సత్సంగ సమావేశాలు ఘనంగా జరిగాయి. ఫ్రెండ్స్, చూద్దామా మరి?
పెట్టి వెళ్ళాల్సిందే, తప్పదు. కానీ విశేష ధర్మం లౌకికాన్ని గుర్తు చేస్తుంది.
గోవిందా గోవిందా, భగవంతుడు నువ్వు ఎలా పిలుచుకోగలిగితే అలాగా. అందుకని అక్కడ భగవంతుడు ఏం కల్పిస్తాడు మనకి? భక్తుడు ఏ విధంగా అక్కడ భావన చేస్తున్నాడో ఆ భావన భగవంతుడు అనుభవాన్ని ప్రసాదిస్తాడు. అలాగా స్వామి పడుకున్నారు, విశ్రమించారు అనుకున్నారు. పాపం వీళ్ళు తలుపులేశారు. వేసేసరికి గల్లు మందది అనేసరికి స్వామివారు అన్నట్టు, దేవి ఏంటంటావు శబ్దం అన్నారు. ఎవరు? శ్రీరంగనాథ స్వామి. అనేసరికి వెంటనే అమ్మగారు అన్నారట, మన పిల్లవాడి ఐశ్వర్యం స్వామి అన్నారు. ఏమన్నారు? అమ్మ లక్ష్మీదేవి అన్నది ఏమన్నది? మన పిల్లగాడి ఐశ్వర్యము ఇంకా పొందలేదు అనుకోవడానికి లేదు, సంశయం లేదు అక్కడ అని భగవంతుడు నొక్కి చెప్పాడు. మనం అక్కడ మనోబుద్ధిలో ఎందుకు చెప్పాడంటే మనస్సుకి ఏది? మనస్సుకి సైన్యాధిపతి ఎవరు ఇక్కడ? చిత్తం. బుద్ధికి, మన బుద్ధికి అహంకారం, మనస్సుకేమో అసిస్టెంట్ చిత్తమైంది, బుద్ధికి అహంకారమైంది. అందుకని భగవంతుడికి ఎన్ని ఉన్నాయండి పాదాలు? రెండే దివ్య చరణారవిందములు. రామ అన్నటువంటి రామనామానికి మనం చేసుకుంటున్నాం. మనం రామ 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 అంటే నేను తరింప చేయను అని ఎక్కడా లేదు, ఏ వేదంలో కూడా లేదు. రామ రామ అంటే నేను తరింప చేయను, నువ్వు శ్రీరామే అన్నా అన్నలా మనం చేర్చుకున్నాం. ఎందుకని? అమ్మ కూడా ఉంటే బాగుంటుంది. అమ్మను నాన్న ఉన్నప్పుడు జై జైలు కొడితే బాగుంటుందని ఇంకేమనుకున్నా, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకునేసరికి మన అందరి దృష్టిలో ఎవరు వస్తారు? ఆంజనేయ స్వామి వస్తాడు. సీతారాములు ఎక్కడున్నారు అక్కడ? జై శ్రీరామ జై శ్రీరామ్ అని. గోవిందా, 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 జై జై శ్రీరామ్, జయ జయ రామ జయ రామ.
ఇలాంటి సదావకాశానికి మీరందరూ ఇంతసేపు ఉన్నందుకు మాకు చాలా అమ్మకి కిరీటం, అమ్మకి కిరీటంతో అమ్మ చెప్పినట్టు అన్నదాన కార్యక్రమం ఉంది. అందరూ ఎంత మనం దీంతో అమ్మ మన ఊరు వచ్చారంటే ఎంతో ఆదరంగా అమ్మ మంగళాపురం అనగానే.
ఫ్రెండ్స్, సత్సంగ సమావేశాలు చూశారు కదా. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఎవరికైనా షేర్ చేయండి. మరెన్నో కొత్త వీడియోలతో కలుద్దామా?